హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Terrace మీద అండి, టెర్రస్ మీద మొక్కలకి చూసారా ఈ విధంగా ఆకులు నిండా చిన్న చిన్న పురుగులండి. ఇవి రసం పీల్చే పురుగులు అనమాట. ఆకంతా కూడా చూడండి కలర్ మారిపోయింది, ఎల్లో ఇష్గా అయితే ఉందనమాట. ఇక ఈ ఆకులనైతే మనము ఏమీ చేయలేమండి, బాగా ఫుల్లుగా అయితే ఇలా పట్టేసినాయి కాబట్టి. అసలు చలికాలంలో మనకి మొక్కలకి ఈ విధంగా pest ఎందుకు అటాక్ అవుతుందంటే, నేను గమనించిందండి, మొన్నటి వరకు బాగానే ఉండే మొక్క చాలా పచ్చగా ఉంది, చిన్న చిన్న పూలు వచ్చాయి, పిందెలు కూడా పడుతున్నాయి. కానీ సడన్గా చూడండి ఒక నాలుగు రోజుల నుంచి అయితే ఈ విధంగా ఉంది. మనం స్టార్టింగ్లోనే గమనించుకోవాలి. నేనైతే కొన్ని కారణాలు అయితే గమనించానండి. ఈ తోటకూర చూసారా, పై వైపు ఏమో మంచిగా ఉంది, వెనక వైపు చూడండి ఎట్లాగా పట్టేసిందో. ఇది penubankategulu. ఈ తోటకూర మొక్కలకి, అలాగే పక్కన చిక్కుడుకాయ మొక్కకు కూడా చూడండి, మనం చూసుకోలేదంటే మాత్రం ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి ఇవి ఈజీగా అయితే స్ప్రెడ్ అయిపోతాయండి. ఎక్కువగా ఈ చిక్కుడు ఆకులకు చూడండి అడుగు వైపున ఈ తీగంతా కూడా బాగా పట్టేసిందనమాట. ఇంకా కొన్ని మొక్కలైతే బాగానే ఉన్నాయి, కానీ ఒక నాలుగు మొక్కలకైతే ఇలా పట్టేసిందండి. ఇంకా ఈ సొర చెట్టుకైతే కొంచెం ఇప్పుడే అట్లాగా ఆకులు ఒక ఆకుకు మాత్రమే అలా ఉంది, ఇంకా పిందెలు అయితే పడ్డాయి. మనం చేసే మిస్టేక్ అండి, నేను అనుకుంటున్నాను ఇలాగా మనం మినీ కంపోస్ట్ అని చెప్పేసి ఇట్లా కంపోస్ట్ బిన్ను చిన్న చిన్న డబ్బాలు పెట్టేస్తాం కదా, అది ఫర్టిలైజరు ఎక్కువైనా కూడా దానికోసం కూడా వస్తుంది అనుకుంటున్నాను. అలాగే మొక్క మొదలు కూడా మనకి నీట్గా క్లీన్గా అయితే ఉండాలన్నమాట. ఎప్పుడు మనం ఇచ్చినటువంటి వాటర్ ఇచ్చినట్టు అవి డ్రై అయిపోతూ ఉండాలి. ఒక టూ డేస్కి అలా వాటర్ ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇలా చూసారా, ఈ విధంగా డ్రైగా ఉండాలన్నమాట. ఇక్కడ టమాటా మొక్క కూడా చూడండి, వైట్ కలర్ చిన్న చిన్న పురుగులు, millibugs అంటాం కదా, అవన్నీ పట్టేశాయి. మనము మనమే ఇవి తెగుళ్ళను కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటామండి. అంటే తెగులున్న మొక్కను పట్టుకొని మళ్ళీ బాగా బాగున్న మొక్కను పట్టుకున్నా కూడా తెగులు త్వరగా వ్యాపిస్తుంది. మనం మొక్క మొదలు మాత్రము చాలా క్లీన్గా నీట్గా అయితే ఉంచుకోవాలండి. ఎక్కువగా మనము లిక్విడ్ ఫర్టిలైజర్ని కొంచెము ఇవ్వడము తగ్గిస్తే మంచిది అనుకుంటున్నాను. అలాగే డ్రై ఫామ్లో ఏమైనా కంపోస్ట్ అలా ఇస్తే బెటర్ అండి. ఎక్కువ వాటరింగ్ అనేది మనం ఎక్కువ నిలవ ఉండకుండా చూసుకోవాలి. మొక్క మొదలనేది ఇలా క్లీన్గా పెట్టుకోవాలి అనుకుంటున్నాను. గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు బాగానే ఉంటుందండి, కానీ ఇట్లా తెగులు వచ్చినప్పుడు మాత్రమే చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. మొక్కలు బాగా పెరిగే కొందికి పెరుగుతున్నప్పుడు ఇట్లా అవుతాయన్నమాట. ఇంకా ఇంత విపరీతంగా పట్టిన తెగుళ్ళనైతే మాకు మనము ఏం చేయలేమండి. ఇంకా ఆ మొక్కని, ఆ ఆకుల్ని, అంటే మొక్క మొత్తం తీసేపోయినా కానీ ఆ తెగులున్న ఆకుల్ని, ఆ కొమ్మని తీసేయటం ద్వారా మనము ఎంతో కొంత అయితే ఈ తెగుల్ని నివారించవచ్చు. ఇక అందుకని చెప్పేసి ఆ తోటకూర బాగా తెగులు పట్టేసింది కదా, దాన్ని అయితే నేను ఇలా చూడండి ఎంత పట్టేసిందో. ఇంక ఇలాగైతే తీసేస్తున్నానండి. తీసేసి ఆ తెగులు చూడండి కింద కొమ్మ వేయగానే కూడా పురుగులన్నీ చూడండి ఎట్లా పడ్డాయో, పడి అలాగ పాకుతూ ఉన్నాయన్నమాట. నేను ఈ విధంగా తెగులు ఆకులన్నింటినీ కూడా తీసేస్తున్నాను. ఇంక ఇదే పరిష్కారం. మనం ఇంక అంత ఎక్కువ ఉన్న తెగులునైతే మనము pestcontrol చేసినా కూడా మనకి కంట్రోల్ అవ్వదు. పైగా ఇంకా పక్క మొక్కలకు కూడా స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇట్లా మొదలు మాత్రమే ఉంచేసి తీసేసానండి. ఇంకా అలాగే కంపోస్ట్ బిన్ పెట్టాం కదా, మినీ కంపోస్ట్, అది కూడా తీసేస్తున్నాను. చూడండి, ఇట్లా తడి ఉండటం వల్ల కూడా మనకి ఫంగస్ అని త్వరగా ఇవి వ్యాప్తి చెందడానికి, pest అనేది వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. మనకి డ్రై అవుతూ ఉండాలన్నమాట. అంటే మొక్కకు వాటర్ అందాలి, కానీ అది వెంటనే మనకి మొక్క తీసుకొని మొదలు దగ్గర మాత్రం ఫ్రెష్గా ఉండాలి. ఈ చెట్టు కూడా చూడండి, ఆకు పీల్చే పురుగులు అంటే ఆకుల రసాన్ని అయితే పీలుస్తున్నాయి అనమాట. ఇంక ఈ ఆకులను కూడా అయితే నేను తీసేస్తూ ఉన్నాను. ఇంకా వాటరింగ్ కూడా మనకి చల్లాకాలమే కాబట్టి ఎక్కువ వాటరింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదండి. ఒక టూ డేస్కి ఒకసారి ఇస్తేనే బెటర్గా ఉంటాయి మొక్కలుగా. మనం ఎక్కువగా తేమ ఉన్నా కూడా ఇటువంటి pest అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. కంపల్సరీగా అండి, మనకి pest ఉన్నా లేకపోయినా ఒక వీక్లీ వన్స్ కానీ పది పదిహేను రోజులకు ఒకసారి కానీ ఏదో ఒక ఆర్గానిక్ pestcontrol అయితే స్ప్రే చేస్తూ ఉండాలండి. నేనైతే ఏ మొక్కలకైతే ఈ తెగులుందో ఆ మొక్కల యొక్క ఆకులను అయితే ఇలాగా తీసేస్తున్నానండి. అలాగే ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని pestcontrol కూడా వీడియోలు పోస్ట్ చేశానండి. పుల్ల మజ్జిగలో మనము పచ్చిమిర్చి పసుపు వేసేసి ఏ విధంగా pest కంట్రోల్ని ప్రిపేర్ చేసుకోవాలని. ఇక్కడ చూడండి, కీర దోసకాయ మొక్కకైతే పువ్వు కూడా చూడండి ఫుల్గా పట్టేసింది అనమాట. ఇంక ఇంత తెగులు పట్టిన తర్వాత మనం ఏం చేయలేం, దాన్ని రిమూవ్ చేసేయడం తప్పనిచ్చి అలాగే తుంపేసేసామంటే అంతటితో పోతుంది. ఇంక మనం వెంటనే చేతులు కడుక్కున్న తర్వాతనే మళ్ళీ ఇంకో మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి మొక్కనైతే మనం ముట్టుకోవాలన్నమాట. ఇలాగైతే తుంపి తీసేస్తున్నాను. ఓకే అండి, ఇంక ఇట్లా ఏదో ఒక pestcontrol అయితే వచ్చిన తర్వాత మనం కంగారు పడడం కన్నా కూడా రాకుండానే ముందుగా కంపల్సరీగా హోమ్ మేడ్ ఆర్గానిక్ ఏదో ఒక pestcontrol మనం ప్రిపేర్ చేసి మొక్కకైతే స్ప్రే చేస్తూ ఉండాలండి. ఇప్పటి నుంచి షార్ట్ రూపంలో ఏదో ఒక pestcontrol అయితే మీకు మళ్ళీ రీపోస్ట్ కింద అయితే పో వీడియో అయితే పెడతానండి కంపల్సరీగా. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి కాకరకాయ పీల్తో ప్రిపేర్ చేసినటువంటి pestcontrol, పుల్ల మజ్జిగ, అలాగే మనకి షాంపూ కూడా అండి. అది ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక లీటర్ వాటిలో ఒక హాఫ్ ప్యాకెట్ కానీ షాంపూ అలా వేసుకొని మనం స్ప్రే చేసినా కూడా pest అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే కుంకుడు రసము ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయండి. ఇక నేనైతే ఇలాగా తుంపేసాం కదా ఈ pest pest ఉన్నటువంటి ఈ కొమ్మల ఆకుల్ని, ఇవి మనకి కంపోస్ట్గా కూడా పనికిరావండి. వీటిని ఇంక ఇలాగా కవర్లో కట్టేసి ఇంకో మొక్కకు స్ప్రెడ్ అవ్వకుండా మనము డస్ట్బిన్లోకి వేసేసుకోవడం. కింద చూడండి ఎలా స్ప్రెడ్ అయ్యో. ఇంకా అవన్నీ కూడా నేను ఇంక ఇట్లా కాలుతోటి నలిపి తీసేస్తున్నాను. ఇలా ప్యాక్ చేసేసి వీటిని అయితే మనము పడేసుకోవటమేనండి. ఓకే అండి, నేనైతే ఇంక ఇవి కారణాలు అనుకుంటున్నాను pest అనేది రావడానికి. ఓకే అండి, ఇక ఇప్పటి నుంచి అయితే కొన్ని pestcontrol short రూపంలో అయితే నేను మీకు పోస్ట్ చేస్తాను. మన నేనైతే ఇప్పుడు ఆ మొక్కల్ని పట్టుకున్నాను కదా, వెంటనే చేతులు అయితే కడుక్కోవాలని మళ్ళీ వేరే మొక్కని పట్టుకున్నా ఆ చేతులతో నీళ్లు పోసినా కానీ మళ్ళీ మొక్కకి మళ్ళీ మన్ బాగా ఉన్న మొక్క కూడా మనకి pest అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇకైతే కొంచెం పసుపునైతే తీసుకొని ప్రజెంట్ బాగా pest ఎక్కువగా ఉన్న మొక్క మొదట్లో తడి ఉన్న మొక్క మొదట్లో ఎక్కువ pest కనిపించిన దగ్గర అయితే ఇంక ఈ విధంగా కొంచెం పసుపునైతే వేసేస్తున్నా అండి. వేసేసిన తర్వాత కొంత పసుపుని ట్యాప్ కింద బకెట్ పెట్టాను కదా, అది నిండిన తర్వాత అందులో కొంచెం పసుపు కలిపేసి ప్రస్తుతానికైతే ఆ పసుపు నీళ్ళన్నింటినీ కూడా మొక్క మీద అయితే ఇలా చల్లుతున్నానండి. మొక్క అంతా కూడా తడిచేలాగా, వర్షం వస్తే మొక్క ఎలా తడుస్తుందో అలాగా ఇలాగ అంతా చల్లేసిన తర్వాత ఇంకా మిగతా మొక్కలు కూడా అయితే ఇలా చల్లానండి. ప్రజెంట్ అయితే ఇంకా పసుపు చల్లిన ఇమీడియట్గా కొంచెమన్నా రిలీఫ్ వస్తుంది మొక్క. కానీ మళ్ళీ ఒక నాలుగు రోజులాగి మళ్ళీ ఎక్కువ pest ఉన్న మొక్కలకి మళ్ళీ ఏదో ఒక pestcontrol అయితే స్ప్రే చేస్తానండి. ఒక రెండు రోజులకే స్ప్రే చేస్తాను, ఎక్కువ ఉంది కదా, చలికాలం కదా, మళ్ళీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటుంది. టెర్రస్ మీద ఉన్న మొక్కలకి ఇలా ఉందంటే ఇక మరి బాల్కనీలో మొక్కలకి, ఇక కింద ఎండ తగిలి తగల చోట ఉన్న మొక్కలకైతే ఇంకా బాగా అటాక్ అవుతుందండి. ప్రస్తుతానికైతే నాకు టెర్రస్ మీదనే కనిపించింది. ఓకే అండి, ఇట్లా అయితే ఏవో ఒక pestcontrol అయితే స్ప్రే చేస్తూ ఉంటాను. ఇలా మిగతా మొక్కలన్నీ అయితే ఫ్రెష్గానే ఉన్నాయండి. ఒక నాలుగు మొక్కలకు మాత్రం ఇలా తెగులు అనేది పట్టింది. ఓకే అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి. అలాగే ఇక్కడ చూడండి millibugs అనమాట, తెల్లని పురుగులు. ఒకటి రెండు అయితే మనం ఇలా తీసేయచ్చండి.
మొక్క అంతా ఎక్కువ ఉందంటే మాత్రం కంపల్సరీగా మనము pestcontrolని అయితే స్ప్రే చేయాలండి. ఇక మొదలంతా కూడా చూసారా, ఇట్లా డ్రైగా ఉండే విధంగా చూసుకోవాలి. మనం ఇంకేదైనా కూరగాయల తొక్కులు అవి ఇవ్వకుండా ఉంటేనే మంచిదండి.
ఓకే అండి, ఇంకా బాగున్న మొక్కలు కూడా ఈ తెగులు మనం స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే ఏదో ఒక pestcontrol అయితే ఇలా స్ప్రే చేసుకుని మొక్కల్ని క్లీన్ చేస్తూ ఉండాలి. Thanks for watching.